Hi friends, welcome to my channel. ఇవాళ స్పెషల్ kamju pitta curry అండి. ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా వంకాయ వేసి స్పెషల్గా అయితే ఎలా చేయాలో చూపిస్తానండి. మా నాన్నగారికి ఈ kamju pitta curry అంటే చాలా ఇష్టం, అందుకే నేను ఈ kamju pitta కర్రీని అయితే చేస్తున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అందులో తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకొని అందులోనే సన్నగా హాఫ్ మూన్ షేప్లో తరిగిన ఆనియన్స్ని వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే మనం ఈ ఆనియన్స్ని అయితే వేయించుకోవాలి. ఆనియన్స్ అనేటివి ఇలా బాగా వేగిపోయిన తర్వాత టమోటానైతే వేసుకొని అందులోనే కొంచెం గుప్పెడంత కరివేపాకునైతే వేసుకొని వేయించుకోవాలి. టమోటాని వేపుకునేటప్పుడు ఫ్లేమ్ అనేది కొంచెం హైలోనే పెట్టండి. టమాటాలు అనేటివి త్వరగా మగ్గుతాయి. టమోటాలు 50% మగ్గిన తర్వాత అందులో తరిగిన వంకాయలను అయితే వేసుకొని కలుపుకోవాలి. వంకాయని వేసుకున్న తర్వాత అందులోనే కాస్తంత కల్లుప్పునైతే వేసుకోండి. వంకాయలు అనేటివి త్వరగా మగ్గి ఉడుకుతాయి. ఉప్పు వేసిన 5 నిమిషాలకి చిటికెడంత పసుపునైతే వేసుకొని కలుపుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టే ఈ వంకాయలను అయితే వేపుకోవాలి. పసుపు వేసుకున్న 5 నిమిషాల తర్వాత 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు అయితే వేపుకోవాలి. మీకు మా కంటెంట్ నచ్చినట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని అయితే క్లిక్ చేయండి. నేను ఏమైనా వీడియోస్ పెడితే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి. ఇప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మసాలాను అయితే వేయించుకోండి. మినిమం 20 నిమిషాలు అయితే పడుతుందండి ఈ మసాలా అనేది వేగడానికి. మసాలా అనేది బాగా వేగిపోయిన తర్వాత అందులో మనం కౌన్స్ పిట్ట పీసెస్ని అయితే వేసేసుకోవాలి. నేనైతే ఒక కౌన్స్ పిట్టనైతే తీసుకున్నానండి. ఆ కౌన్స్ పిట్ట పీసెస్నే ఈ మసాలాలు అయితే వేసుకున్నాను. ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుని అయితే వేయించుకోండి, అప్పుడే అడుగంటకుండా ఉంటుంది. కౌన్స్ పిట్ట పీసెస్ని అయితే ఇలా కలుపుకున్న తర్వాత అందులోనే 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకొని మళ్ళీ కలుపుకోండి. కారం అనేది మీకు తక్కువ అనిపిస్తే మీరు మీకు ఎంత కారం కావాలో అంతైతే వేసుకోండి. ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా నేను చూపించిన విధంగా కలుపుకోండి. ఒక 10 నిమిషాల తర్వాత ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతుంది. అప్పుడు కొద్దిగా నీళ్ళనైతే పోసి మళ్ళీ మిక్స్ చేసుకొని మూతనైతే పెట్టేయండి. ఇంకొక 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకి కర్రీ అనేది బాగా ఉడికిపోయి గ్రేవీ అనేది పైకి తేలుతుంది.
ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ కర్రీని అయితే ఉడికించుకోవాలి. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఆయిల్ అనేది ఇలా పైకి తేలాలండి, అప్పుడే మనకి గ్రేవీ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. ఆయిల్ అనేది ఇలా పైకి తేలిన తర్వాత ముందుగా మిక్సీకి వేసి పెట్టుకున్న ధనియాలు చెక్క మొగ్గ పౌడర్ని అయితే వేసి మనం మళ్ళీ మిక్స్ చేసుకోవాలండి. ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గ్రేవీని అయితే మిక్స్ చేసుకోండి. 5 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బౌల్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. ఇంతేనండి, kamju pitta curry అయితే రెడీ. ఇలా వంకాయ వేసి మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో. మా నాన్నగారికి అయితే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా క్లిక్ చేయండి. నేను ఎప్పుడైనా వీడియోస్ పెడితే మీకు నోటిఫికేషన్లు అయితే వస్తాయి. మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. అందరికీ అడ్వాన్స్ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబ సభ్యులతో ఈ సంక్రాంతిని బాగా జరుపుకోవాలి.